Hi friends, welcome back to our channel Life Hacks. ఇవాళ ఇంట్లోనే ధూప్ స్టిక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దేవుడికి పెట్టిన పూలని ఎండ పెట్టుకొని, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఎండబెట్టుకొని ధూప్ స్టిక్స్ చేసుకుందాం ఇవాళ మనం. ఫస్ట్ పూలన్నీ మిక్సీ పట్టేసుకొని సన్నగా పొడి అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూపించినట్టుగా సన్నగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి పీచు, ఎండబెట్టిన తులసాకు, యాలుకలు, లవంగాలు, జాజికాయ, చెక్క, బిర్యానీ ఆకు, ఎండబెట్టిన ఆవు పేడ, గుగ్గిలం, మైసాచిని కూడా దంచుకొని వేసుకోవాలి. అలాగే కర్పూరాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రెండింటిని కలుపుకొని జల్లెడ పట్టుకోవాలి. సన్నగా వచ్చేంత వరకు జల్లెడ పట్టుకొని ఇలా రెండింటిని కలిపి మిక్సీ పట్టుకుంటే సన్నగా పొడి వస్తూ ఉంటుంది. రెండు కలిసిపోతాయి. ఇలా సన్నగా వచ్చిన తర్వాత నెయ్యి ఇంకా కొబ్బరి నూనెని కలుపుకుంటూ గట్టిగా అయ్యేంత వరకు రెండింటిని కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడానికి వచ్చేంత వరకు, గట్టి పడేంత వరకు నెయ్యిని, కొబ్బరి నూనెని, వాటర్ కుదిరితే వాటర్ కూడా వేసుకొని చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన షేప్స్లలో చేసుకోవచ్చు. మేమైతే ఇలా చేతిలో పెట్టుకొని చేసుకున్నాము. అలా కాకుండా ఐస్ క్యూబ్స్ పెట్టే దాంతో కూడా చేసుకోవచ్చు. అది కూడా మేము వీడియోలో చూపించాము, చూస్తూ ఉండండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel Life Hacks. ఇప్పుడు మనం ఐస్ క్యూబ్స్కి ఆయిల్ పూసుకొని దాంట్లో మిశ్రమాన్ని పెట్టుకొని గట్టిగా ఒత్తుకొని రివర్స్ తిప్పేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇది కూడా చాలా ఈజీ, అంతే. Thank you, thank you so much for watching the video till the end.